హాయ్, హలో, నమస్తే. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అదే ఇక Sajjala Bhargava Reddy గారు లాంటి సోషల్ మీడియా యాక్టివిస్టులకి ఒక పదిహేను మందికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారట. ఈ ఫార్టీ వన్ ఏ నోటీస్ పదిహేను మందికి ఇచ్చారు అంటే, ఫార్టీ వన్ ఏ ఇచ్చారు అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమనే అర్థం. అరెస్ట్ చేయరు, ఫార్టీ వన్తో అరెస్ట్ చేయరు. ఆ తర్వాత ఏమన్నా వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏమన్నా తేలితే ఆ తర్వాత అరెస్ట్ చేస్తారేమో, మనకైతే తెలియదు. But forty one A notice ఇచ్చారు అని అంటే కంప్లైంట్ యాక్సెప్ట్ చేశారని అర్థం, కంప్లైంట్ తీసుకున్నారని అర్థం. సో పదిహేను మందికి వీళ్ళు నోటీస్ ఇచ్చారు. ఇక్కడ ఫండమెంటల్గా క్వశ్చన్ వచ్చేది ఏంటంటే, ఇవే కేసులు, ఇలాంటి కేసులు విత్ ఆధారాలు, విత్ విత్ ప్రూఫ్స్తో సహా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కూడా పోలీస్ కేసు పెట్టారు కదా, కనీసం వాటిని మీరు యాక్సెప్ట్ చేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ అన్నా ఇచ్చారా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. ఇక్కడ అర్థం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో నాకు పెద్ద డౌట్ ఇది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ప్రొసీజరు ప్రాసెస్ అనేది ఏమి ఉండదా? అంటే కంప్లైంట్ ఇస్తే మ్యాండేటరీగా కంప్లైంట్ తీసుకోవాలి, లేదు కంప్లైంట్ తీసుకోవాలా లేదా, కంప్లైంట్ని దాన్ని యాక్సెప్ట్ చేయాలా లేదా అనేది మరి అది పోలీసులు ఇష్టమా అనేది I don't know what are the some rules and regulations in police station. Actually I'm I'm illiterate in that. Okay, police డిపార్ట్మెంట్కి సంబంధించి ఎందుకు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కంప్లైంట్ చేస్తారు, కనీసం వాటిని యాక్సెప్టెన్స్ కూడా చేయకుండా ఆ కేసులు తీసుకుని ఊరికి టేబుల్ మీద పెట్టుకొని కేసులు విచారణ చేయకుండా, కంప్లైంట్ చే చేసినప్పుడు యాక్షన్ తీసుకోకుండా ఒక పక్క నుంచి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళని నోటీసులు ఇచ్చుకుంటా పోయి, అరెస్ట్ చేసుకుంటా పోయి, థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టి తిట్టి, ఇదంతా కూడా ఎంత రోజు మనం మాట్లాడి మాట్లాడి we are fed up of this topic. Literally speaking we are fed up of this topic. Okay, one side ఇట్లా హెరాస్మెంట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళు చేస్తూ ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళు మేబీ ఇక YSRCP వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఇది వేయాలని నేను కోరుకుంటున్నాను. ఏంటంటే వాళ్ళు వయా పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ తీసుకోవట్లేదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే తీసుకోవట్లేదు. కాబట్టి మేబీ YSRCP వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంది, అదేంటంటే ఆన్లైన్ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు అనుకుంటా. వెబ్సైట్లోకి వెళ్ళి, పోలీస్ స్టేషన్ వెబ్సైట్లోకి వెళ్ళి, ఏపీ పోలీస్ వెబ్సైట్లోకి వెళ్ళి maybe if they can complaint lodge a complaint online and then that will be recorded automatically because it is online complaint, so it will be recorded.
Then maybe they have to act on that. And ఇంకా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పేపర్ మీద రాసిస్తే వాళ్ళు తీసి పక్కన పెట్టి వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. But there is one option Y S R C P should think of it. You can complaint lodge complaints online, so that will be recorded automatically. There is another option also కూడా ఉంది. YSRCPకి సంబంధించిన వాళ్ళు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఏంటంటే you can you can send complaint through court. Through court they will accept the complaint. సరే, ఎనివే ఇదేంటంటే ఇది అనవసరంగా టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు వాళ్ళని హెరాస్ చేయండి అనేది నా ఉద్దేశం కాదు. కానీ వీళ్ళని ఎందుకు హెరాస్ చేస్తున్నారు అని, YSRCP వాళ్ళని ఎందుకు అనవసరంగా హెరాస్ చేస్తున్నారు? మీరు వాళ్ళని వదిలేస్తే పోయిద్ది. బట్ వీళ్ళు వదిలేసే సూచనలు కనబట్టలేదు. ఎందుకంటే వాళ్ళు ముందు ముందుకే వెళ్తున్నారు, కానీ ముందు ముందుకే వెళ్తున్నారు, ఇంకా నోటీసులు ఇస్తున్నారు, ఇంకా హెరాస్ చేస్తున్నారు, ఇంకా పట్టుకుపోతున్నారు, ఇంకా కేసులు పెడుతున్నారు. కొత్త కొత్త వాళ్ళ మీద ఏది అంబ ఏది అంబటి రాంబాబు గారు, కొడాలి నాని గారు లాంటి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల మీద కూడా వీళ్ళు కేసులు పెడుతున్నారు అని అంటే, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల మీద కూడా కేసులు పెడుతున్నారంటే ఇది సంథింగ్ వెరీ సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఇప్పుడు కొడాలి నాని గారి మీద కేసు ఏమని పడిందో, మరి ఒక విశాఖపట్నంలో కొడాలి నాని గారి మీద ఒక కేసు పడింది. అదేంటంటే అసభ్యకరంగా తిట్టారు అనేటువంటి ఒక కేసు పడింది అనమాట. సరే, కొడాలి నాని గారు మరి ఆ మరి ఆ కొడాలి నాని గారు మాట్లాడిన మాట మాటలు మేబీ సమ్ నేను మాట్లాడలేను కదా ఇక్కడ, కొద్దిగా కొద్దిగా హార్ష్గానే మాట్లాడతారు కొడాలి నాని గారు. ఇప్పుడు నేను అదే పదం ఏదైతే కొడాలి నాని గారు పదే పదే వాడే పదం ఏదైతే ఉందో, ఇప్పుడు అదే పదం స్పీకర్ గారు కూడా వాడారు కదా, స్పీకర్ గారు కూడా వాడారు కదా. కాకపోతే ఏంటంటే ఆయన ముందు చెత్త అని పదం పెట్టాడు, చెత్త అని పదం పెట్టాడు అంతే. ఆయన స్పీకరు ఒకసారి అన్నాడు అనుకోండి, స్పీకర్ ఒకసారి అన్నాడు, అదే మాట కొడాలి నాని గారు నాలుగైదు సార్లు అన్నారు అనుకోండి, ఒకసారి అన్నవాడికి నాలుగైదు సార్లు అన్నవాడికి శిక్ష సేమే కదా, లా సేమ్ కదా, రైట్, చట్టాలు సేమ్ కదా. ఈయన ప పదిసార్లు తిట్టాడు, ఆయన ఒకేసారి తిట్టాడు కాబట్టి ఆయన వదిలేస్తాం, ఈయన ఈయన మీద కేసు పెడతాను అనేది ఏమి ఉండదు కదా. ఓకే సరే, ఇది ఎనివే ఇది అంటే వీళ్ళు ఇంకా దాన్ని సీరియస్గా తీసుకొని ఇంకా ముందుకు వెళ్తున్నారు. ఇంత ఇప్పుడు సోషల్ మీడియాలో తిట్టిన దానికంటే పెద్ద పెద్ద కేసులు వచ్చినాయండి, పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ నడుస్తున్నాయి, సూపర్ సిక్స్ ఉంది, అది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, ప్రజా వ్యతిరేకత వస్తుంది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద గొడవ జరుగుతుంది, దాని మీద ఫోకస్ చేయాలి, రైట్లు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, చదువు, పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినవి, హెల్త్కి సంబంధించి, there are multiple things that where government should focus on. నేను నేను అసెంబ్లీ సెషన్లో మొత్తం చూస్తే నాకు అర్థమైంది, there is no content with government. Ministers మాట్లాడే పదాన్ని, మినిస్టర్స్ మాట్లాడే విధానాన్ని బట్టి ఊరికి అడ్డదిడ్డంగా ఆర్గ్యూ చేస్తున్నారు అంతే. నాలుగు వందల కోట్లు పెట్టి అక్కడ ప్యాలెస్ కట్టారు అనే దాని మీద ఆర్గ్యూ చేస్తున్నారు. నాలుగు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ గురించి మీరు మాట్లాడుతుంటే మేము ఏడు ఐదు కోట్ల మంది జనాలకి మీరు ఇచ్చిన ప్రామిస్ గురించి మాట్లాడుతున్నాం. Which is more primary? నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాలెసా, లేకపోతే మీరు ప్రజలకు ఇస్తానన్నటువంటి ప్రామిస్ చేసినటువంటి ఐదు కోట్ల మంది జనాలకి ఏది ఏదండి ఏది which is most important? We don't care about that building, whatever that is government build. Jaganmohan Reddy గారు కట్టారు, రైట్? కడితే లగ్జరీస్గా కట్టారు అనుకోండి, లగ్జరీస్గా కట్టారు అనేది అది ఇష్యూ కాదు కదా. నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టేసి ఒక పూరిగూడి చేస్తే స్కామ్ జరిగిందని గొడవ చేయొచ్చు. మీరే చెప్తున్నారు లగ్జరీస్గా కట్టారు, ఎక్సలెంట్గా కట్టారు అని చెప్పేసి నాలుగు వందల కోట్ల రూపాయలు అయింది. Yes, it's good good job he has done it. Okay, Jaganmohan Reddy గారు బిల్డింగ్కి సంబంధించి తర్వాత ప్రభుత్వ ఒక బిల్డింగ్ ఇప్పుడు మీరు వాడతారు దాన్ని, మీరు కాకపోతే నెక్స్ట్ వచ్చిన ముఖ్యమంత్రి వాడతారు, వాళ్ళకైతే ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి వాడతాడు. After all it's build government building, అది that is not an issue. పార్లమెంట్లో దాని మీద టైం పాస్ చేశారు. ఓకే, దీని మీద స్టీల్ ప్లాంట్ గురించి అడిగితే వీళ్ళేమన్నారు, స్టీల్ ప్లాంట్ గురించి మేము కట్టుబడి ఉన్నాము, మేము మనోభావాలకు సంబంధ మనోభావాలకు సంబంధించిన కట్టుబడి ఉంటాం కాదు. Are you able to go and ask them ఇది చేస్తారా లేదా, లేదంటే మేము will not be part of your N D A అని చెప్పగలరా మీరు? ఆ ధైర్యం ఉందా? చెప్పలేరుగా. మా దగ్గరకు వచ్చి మనోభావాల గురించి మాట్లాడి అక్కడికి వెళ్ళి మాట నోరెత్తలేని వాళ్ళు, కేంద్రం దగ్గరికి వెళ్ళి నోరెత్తని వాళ్ళు మా దగ్గరికి వచ్చి అసెంబ్లీలో వచ్చి అసెంబ్లీలో వచ్చి మనోభావాల గురించి మాట్లాడితే కుదరదు కదా. అది మీ కెపాసిటీ మాకు తెలుసు, మీకు అక్కడ నోరెత్తలేరు, నోరెత్తే ఏం జరిగిద్దో అందరికీ తెలుసు కాబట్టి సో అది కాదు ఇష్యూ, అదొక టైం పాస్ చేశారు. ఇది ఇది అదే ఏంటంటే there are multiple things that that were discussed in assembly. అది ఏదో ఊరికే ఫార్మాలిటీ కోసం చేసుకుంటూ వచ్చినప్పుడు అదే I mean budget పెట్టారు, బడ్జెట్లో కూడా మొత్తం అదే అన్ని తప్పులు తడకలు బడ్జెట్లో. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఆయన క్లారిఫికేషన్ చేస్తే బడ్జెట్లో ఒకటి మాట్లాడతారు, మళ్ళీ ప్రజెంటేషన్లో ఒకటి చెప్తారు, వాళ్ళే బడ్జెట్ పెట్టి వాళ్ళే ఇంకొకటి మాట్లాడతారు బయటకు వచ్చి. ఓకే, ఇదంతా ఏంటంటే సరే ఏదేమైనా ఏమంటే there are there are many things that are most important. నేను ఎక్కువ మాట్లాడుకున్నాను టైం అయిపోతుంది, నేను ఎయిట్ మినిట్స్ కంటే ఎక్కువ మాట్లాడకూడదని ఒకటి పెట్టుకున్నా. ఓకే, నేనేమంటానంటే there are many things that are more important. అవన్నీ వదిలేసి సోషల్ మీడియా వాళ్ళ కార్యకర్తల మీద ఎంతకాలం పడతారు? వదిలేయండి. నాకు తెలిసిన వరకు నా నా రిక్వెస్ట్ అది గవర్నమెంట్కి. Thank you.